సింగరేణి సంస్థ నూట ముప్పై ఏడవ వసంతంలోకి అడుగుపెడుతోంది. నూట ముప్పై ఆరు సంవత్సరాలుగా బొగ్గు ఉత్పత్తిలో అగ్రమాగా ఉన్న సంస్థ నేడు నూట పదిహేడవ ఒడిలోకి అడుగుపెట్టింది. చారిత్రక నేపథ్యం ఉన్న సింగరేణి ప్రస్థానం పద్దెనిమిది వందల డెబ్బైలో బ్రిటిష్ శాస్త్రవేత్త విలియం కింగ్ పరిశోధనలతో మొదలైంది. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఖమ్మం జిల్లాలోని ఇల్లందులో తొలిసారి బొగ్గు త్రవ్వకాలు ప్రారంభం కాగా పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో వాణిజ్యపరంగా బొగ్గు ఉత్పత్తి మొదలైంది. పంతొమ్మిది వందల ఇరవైలో సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్గా నామకరణం చేశారు. అప్పటి నుండి దక్షిణ భారతదేశంలోని విద్యుత్ కేంద్రాలతో పాటు ఇతర పరిశ్రమలకు బొగ్గునందిస్తూ దేశంలోనే అత్యున్నత పరిశ్రమగా గుర్తింపు పొందింది. ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం జిల్లాల్లో ఉన్న సింగరేణి సంస్థ బొగ్గు ఉత్పత్తితో పాటు విద్యుత్ రంగంలోకి ప్రవేశం పొందింది. ఈ క్రమంలో మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ సమీపంలో పన్నెండు వందల మెగావాట్ల విద్యుత్ కర్మాగారం ఏర్పాటు చేయగా మరో ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేయనుంది. మరోవైపు గ్రీన్ ఎనర్జీ పథకంలో భాగంగా సోలార్ విద్యుత్, పంప్డ్ స్టోరేజ్ విద్యుత్ కేంద్రాల ఏర్పాటుకు సన్నాహాలు చేస్తుంది. సింగరేణి సంస్థ సామాజిక బాధ్యతలో భాగంగా ప్రభావిత గ్రామాల అభివృద్ధికి తగినన్ని నిధులు మంజూరు చేస్తుందని రామగుండం GM Lalit Kumar పేర్కొన్నారు.
సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకోవడానికి అన్ని మైన్లు, డిపార్ట్మెంట్లు అన్ని సిద్ధమవుతున్నారు. నూట ముప్పై ఆరు ఏండ్ల చరిత్ర గల సింగరేణి తన ప్రస్థానంలో ఎన్నో మైలురాళ్ళను ఎదుర్కొంటూ ఈనాడు తెలంగాణలో ఉత్తమమైన కంపెనీలో ఒకటిగా నిలదొక్కుకోవడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. గత సంవత్సరము అరవై తొమ్మిదిన్నర మిలియన్ టన్నులు ఉత్పత్తి సాధించి లక్ష్యాలను సాధించుకుంటూ ప్రపంచంలో బహుశా ఏకైక కంపెనీగా నిలుస్తుంది. ముప్పై నాలుగు శాతం లా లాభాలను కార్మికులందరితోని కలిసి పంచుకోవడంలో ఏకైక కంపెనీగా నిలుస్తుందని సందేహం లేదు.